తెలుగులో సెన్సేషన్ క్రియేట్ చేసిన హీరోయిన్స్ లో అనుష్క ఒకరు. ఈ హీరోయిన్ చేసిన ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ గా నిలిచాయి. అయితే అనుష్క పవర్ స్టార్స్ తో చేయాల్సిన రెండు సినిమాలకు మాత్రం నో చెప్పిందట. దానికి గల కారణాలు కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. pawan kalyan నటించిన బంగారం సినిమాకు తొలుత హీరోయిన్ గా అనుష్క శెట్టిని ఎంపిక చేశారు. కానీ ఆ సినిమాలో అనుష్క పాత్ర చిన్నదిగా ఉండటంతో ఆమె ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారట. అనంతరం ఆ పాత్రను త్రిష చేసింది. ఈ సినిమాలో క్లైమాక్స్ లో ట్రైన్ సీన్ లో pawan kalyan త్రిషకు చేయి అందించే సన్నివేశంలో త్రిష కనిపిస్తుంది. ఈ సీను కేవలం రెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది. మొదటగా ఈ పాత్ర కోసం అనుష్కనే ఫైనల్ చేశారు. కానీ ఆమె తక్కువ స్క్రీన్ స్పేస్ కారణంగా ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది. అంతటి చిన్న పాత్ర తాను చేయను అని అప్పట్లో క్లారిటీ ఇచ్చిందట ఈ హీరోయిన్. మరోపక్క రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ సినిమా విక్రమార్కుడు. అయితే ఈ సినిమా తొలుత pawan kalyan దృష్టిలో పెట్టుకుని రూపొందించారు. కానీ కొన్ని కారణాల వల్ల పవన్ ఈ ప్రాజెక్ట్ ను చేయలేదు. ఆయన స్థానంలో రవితేజ హీరోగా నటించగా అనుష్క శెట్టి హీరోయిన్ గా నటించి మంచి పేరు తెచ్చుకుంది. ఈ సినిమా మిస్ కావడం pawan kalyan అభిమానులకు నిరాశ కలిగించిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు సినిమాల్లో కూడా pawan kalyan anushka Shetty కలిసి నటించే అవకాశం ఉండగా అది మిస్ కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పటికీ ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో కనిపించకపోవడంతో ఫ్యాన్స్ ఒక సినిమా కోసం ఎదురు చూస్తున్నారు.